ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
Over to Janwada. K T R farm house లెక్కలు బయటకొస్తాయా? రూల్స్ ప్రకారమే కట్టారా లేదంటే బుల్డోజర్ ఎక్కుతుందా? ఇరిగేషన్ అధికారులు తేల్చే లెక్క ఎలా ఉండబోతోంది?
రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండలం జన్వాడ KTR ఫామ్ హౌస్ ఉంది ఇక్కడే. సర్వే నంబర్ మూడు వందల పదకొండు మూడు వందల పదకొండు బై ఏడులో పన్నెండు వందల పది చదరపు గజాల్లో మూడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు చదరపు అడుగుల మేర దీన్ని నిర్మించారు. అయితే దీన్ని ఫిరంగినాలా ఆక్రమించి నిర్మించారని ఆరోపణలున్నాయి. దీనికి తోడు జీవో నూట పదకొండుకు విరుద్ధంగా నిర్మించారని ఫిర్యాదులు కూడా వచ్చాయి. ఈ క్రమంలో అధికారులు ఈ ప్రాంతాన్ని గతంలో పరిశీలించారు. అయితే ఫామ్ హౌస్ విషయంలో నిబంధనల ప్రకారమే చర్యలు తీసుకోవాలని ఇటీవల హైకోర్టు HYDRAకు ఆదేశాలు జారీ చేసింది. ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలుంటే నిబంధనల ప్రకారం నోటీసులివ్వాలని, డాక్యుమెంట్స్, పర్మిషన్స్, ప్రాపర్టీ ట్యాక్స్ రసీదులన్నింటినీ పరిశీలించాక నిర్ణయం తీసుకోవాలని స్పష్టం చేసింది. ఈ క్రమంలో నీటిపారుదల, రెవెన్యూ అధికారులు రంగంలోకి దిగారు. ఫామ్ హౌస్ చుట్టూ కొలతలు వేశారు. నాలా దగ్గర మెజర్మెంట్స్ తీసుకున్నారు. పూర్తి స్థాయిలో సర్వే చేసిన అధికారులు నివేదికను HYDRAకు సమర్పిస్తారు. దానికి అనుగుణంగా తరువాత యాక్షన్ ఉంటుందని చెబుతున్నారు. అయితే
బుల్కాపూర్ నాల ఇది ఇక్కడి నుంచి చాలా దూరం ఉంటుంది. నేను సర్వేర్ గారు, ఇరిగేషన్ ఆఫీషియల్స్ వచ్చిండ్రు, చూస్తున్నాం. అట్లా ప్రాపర్గా సర్వే చేసిన తర్వాతనే క్లారిటీ వస్తుంది.
జన్వాడ్ ఫామ్ తనది కాదని మాజీ మంత్రి కేటీఆర్ గతంలోనే చెప్పారు. తన ఫ్రెండుదని అన్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఉంటే తానే దగ్గరుండి కూలగొట్టిస్తానని అన్నారు. ఆ ఏరియాలో మరికొందరు ప్రముఖులకు సంబంధించిన ఫామ్ హౌస్లు కూడా ఉన్నాయంటున్నారు. ఇప్పటికే పదుల సంఖ్యలో ప్రముఖుల చిట్టాను HYDRA సిద్ధం చేసిందని సమాచారం. HYDRA కమిషనర్ రంగనాథ్ అన్ని శాఖల అధికారులతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. దాంతో అసలు ఏం జరుగుతుందోనన్న ఉత్కంఠ సర్వత్రా నెలకొంది. HYDRA చర్యలను పార్టీలో, ప్రతిపక్ష పార్టీల్లో కొందరు నేతలు స్వాగతిస్తున్నారు, మరికొందరు విమర్శిస్తున్నారు.